Jungle. Audio Jungle.
బ్యాంకులు దేశవ్యాప్తంగా పదహైదు పదహారు రెండు రోజులు సమ్మెలకు వెళ్తున్నాయి. అయితే ఎందుకు వెళ్తున్నాయి అనేది చాలామంది ప్రజలకు తెలియడం లేదు. అట్లాగే కొంత కస్టమర్స్ కూడా తెలియడం లేదు అసలు ఈ బ్యాంకులు ఎందుకు స్ట్రైక్ స్ట్రైక్లు వెళ్తున్నాయి అని. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకుల్ని జాతీయకరణ చేయడం జరిగింది. బ్యాంకుల్ని జాతీయకరణ చేయడం జరిగింది. అయితే ఆ రోజు ప్రధాన ఉద్దేశం ఏంటంటే బ్యాంకులన్నీ కూడా ఆ రోజున పెత్తందారి చేతుల్లో ఉన్నాయి. ఇప్పుడు ఇండియన్ బ్యాంక్ అనేది శెట్టియార్ చేతిలో ఉంది. తర్వాత సిండికేట్ బ్యాంకు శెట్టి శెట్టియార్ చేతిలో ఉంది. యూకో యూకో బ్యాంక్ అనేది గోయంకా చేతిలో ఉంది. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది అప్పట్లో టాటా వాళ్ళ చేతిలో ఉండేది. ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ ఆ సంపాదన ఏదైతే ఉందో బ్యాంకుల ద్వారా వచ్చిన లాభాలని కానీ లేదా బ్యాంకుల ద్వారా సంపాదించిన అంటే బ్యాంకుల్లో డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు అందకుండా వాళ్ళ వాళ్ళ కుటుంబ పాలన అంటే కుటుంబ వ్యవస్థకు ఏదైతే ఉందో అంటే వాళ్ళ బంధువర్గానికి కానీ లేదా వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకి కానీ వాళ్ళకు మాత్రమే సహాయం చేస్తూ వచ్చాయి అప్పట్లో ఆ బ్యాంకులు. అయితే ఇది కాలక్రమేణా బ్యాంకులు పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత బ్యాంకులు జాతీయకరణ ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే దేశ ఆర్థిక పరిస్థితి బాగా ఉండాలంటే బ్యాంకులు ప్రవర్తనగా ఉండాలన్న ఉద్దేశంతో ఆ రోజున ఇందిరా ఇందిరాగాంధీ గారు అంటే బ్యాంకు సంఘాలు కూడా చాలా వరకు ఫైట్ చేయడం వల్ల ఇందిరాగాంధీ ఆ రోజున పేద బల బలహీన వర్గాల వారి కోసము ఆర్థిక అభివృద్ధి జరగాలంటే బ్యాంకులు ఖచ్చితంగా ఈ బడా పారిశ్రామికవేత్తల చేతిలో కానీ లేదా వ్యాపారవేత్తల చేతిలో కానీ ఉండకూడదు, ఖచ్చితంగా వీటిని జాతీయకరణ చేయాలన్నప్పుడు ఆ రోజున ఈ రోజైతే బీజేపీ ఏదైతే ఉందో ఆ రోజున జనసంఘ్ అనే పార్టీ దాన్ని వ్యతిరేకించడం జరిగింది. వ్యతిరేకించి వాళ్ళు కోర్టులకు వెళ్ళడం జరిగింది. అట్లాగే చాలా ఇబ్బందులు పెట్టాడు ఆ రోజున గవర్నమెంట్కి. ఆమె ఇందిరాగాంధీ గారు ఆమె ఉక్కు మనిషి అని అనుకోవచ్చు. ఎవరిని కూడా లెక్క చేయకుండా బ్యాంకుల్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పద్నాలుగు బ్యాంకుల్ని, పంతొమ్మిది వందల ఎనభైలో ఆరు బ్యాంకుల్ని, మొత్తం ఇరవై బ్యాంకుల్ని జాతీయకరణ చేయడం జరిగింది. అయితే ఆ రోజున బ్యాంకులకు నాలుగు వేల నాలుగు వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఆ రోజు బ్యాంకులో నిర్వహణ అంటే ఆ డిపాజిట్లు కానీ ఆ క్యాపిటల్స్ కానీ ఆ రోజు ఉండేది. తర్వాత ప్రజలకు అప్పుల రూపంలో ఇచ్చేది ఓన్లీ వ్యవసాయ రంగానికి వెయ్యి ఒక వంద కోట్లు మాత్రమే వ్యవసాయ రంగానికి ఆ రోజు ఇవ్వడం జరిగింది.
అట్లాంటి బ్యాంకులు దాదాపు రెండు వందల బ్రాంచెసే ఉండేది. టోటల్గా టోటల్గా బ్యాంకులు రెండు వందల బ్రాంచెస్ ఉండేది. కానీ ఈ రోజున జాతీయకరణ అయిన తర్వాత డెబ్బై ఐదు వేల బ్రాంచెస్ శాఖలు ఈ రోజున బ్యాంకింగ్ రంగంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా మారుమూలలో కూడా మనం సేవలు చేస్తున్నాం. అంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు సేవ చేస్తున్నాయి. అయితే ఈ కార్పొరేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తిరిగి రాని అప్పులు దాదాపు పద్నాలుగు లక్షల కోట్లు ఈ రోజు వరకు తిరిగి రాని అప్పులు బ్యాంకుల్లో ఉన్నాయి. మేము ఏదైతే సంపాదిస్తున్నామో ఆ సంపాదన అంతా కూడా ఆ కార్పొరేట్ వ్యక్తుల లోన్లకు మాఫీ మాత్రమే జరిగిపోతుంది. కానీ ఈరోజు వాళ్ళు ఏం చెప్తున్నారంటే బ్యాంకులు అప్పులు వసూలు చేయకపోగా చేయకుండా ఈరోజు ఏం చేస్తున్నారు వాళ్ళు, బ్యాంకులు నష్టాలు ఉన్నాయి కాబట్టి మేము దీన్ని మెయింటైన్ చేయలేం కాబట్టి బ్యాంకులను అమ్మేస్తాం అని చెప్తున్నారు. కానీ నిన్న మన కరోనా టైంలో దాదాపు నలభై రెండు లక్షల కోట్ నలభై రెండు నలభై రెండు కోట్ల జన్ధన్ ఖాతాల ద్వారా పేద వర్గాలకు ఐదు వందల ఐదు వందల రూపాయలు నగదు బదిలీ చేయడం జరిగింది. కానీ ప్రైవేట్ రంగంలో ఉండే బ్యాంకులు ఒక్క కోటి నలభై రెండు లక్షల మందికి మాత్రమే వాళ్ళు ఐదు వందల రూపాయలు సేవ చేయడం జరిగింది. అది కూడా అర్బన్ ప్రాంతాల్లో మాత్రం జరిగింది. అంటే విలేజ్ మారుమూలలో మాత్రం ఎక్కడ అది జరగలేదు.
కాదు. ఈరోజు అంబానీలు అంత ఇల్లు కట్టుకున్నారు అంటే వ్యక్తిగతమైన ఆస్తిని పర్మిట్ చేసినందుకు, వ్యక్తిగతమైన ఆయన స్వతంత్రంగా ప్రైవేట్ సెక్టార్లో ఆయన ఉన్నందుకు అంత ఇల్లు కట్టుకున్నాడు. అదే పబ్లిక్ సెక్టార్లో ఉండింటే మన ఆయన కూడా ఇందిరమ్మ గృహమో లేకపోతే వైఎస్ఆర్ గృహమో ఉండిండు బహుశా. ఈరోజు ప్రజల సొమ్మును ఆ రకంగా వ్యక్తిగతమైన ఆస్తులుగా అంతంత పెద్దగా విమానాలు కానీ చార్టర్డ్ ఫ్లైట్లు కానీ అవన్నీ అనుభవిస్తున్నారంటే ఇంకా మా వారితో పాటు సమాజంలో జీవిస్తున్న వ్యక్తులను అవమానపరచడమే. అంటే మీ యొక్క ఆస్తులన్నింటినీ మేము తీసుకొని ఇది చేస్తున్నా కానీ మీరేం చేసుకోలేరు అనే అంశం అనేది ప్ర సమాజంలో మనం ప్రసరింపజేసిన తర్వాత సమాజంలోనే ఒక వ్యతిరేకత వస్తుంది.
అన్నీ చెప్పినారు. మనం ఇక్కడ గమనించాల్సింది ఏమంటే బ్యాంకులు ఎందుకు నష్టంలో పోతున్నాయి అంటే ఆపరేటింగ్ ప్రాఫిట్ వచ్చే బ్యాంకులు నెట్ ప్రాఫిట్ ఎందుకు రావడం లేదు అంటే మనందరికీ తెలుసు, పెద్ద పెద్ద వాళ్ళు లోన్లు తీసుకొని కట్టడం లేదు. అయితే ఆ లోన్లు కట్ట కట్టడానికి అంటే <clears throat> అది మళ్ళీ వసూలు చేయడానికి ఏం చర్యలు చేపడుతుంది? ఇప్పుడు మనం చూస్తున్నాము చాలా చట్టాలని చాలా వాటిని అమెండ్మెంట్ చేస్తున్నారు. లేబర్ యాక్ట్స్ అమెండ్మెంట్ చేస్తున్నారు, ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేస్తున్నారు, అట్లా రకరకాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఇక్కడ మనం రెండు చట్టాలు ఉన్నాయి, ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఐపీ ఒకటి ఉంది, తర్వాత బ్యాంక్రప్సీ అని. ఈ రెండు చట్టాలు ఉపయోగించుకొని ఎవరైనా కానీ ప్రజల యొక్క సొమ్ము కోట్ల రూపాయలు కొట్టేసి ఈ చట్టాల సహాయంతో తప్పించుకునే అవకాశం ఉంది. అంటే ఈ రెండు చట్టాల వల్లనే బ్యాంకులలో నువ్వు కోట్ల రూపాయలు తీసుకోవచ్చు, దివాలా తీసినామని చెప్పి దాంట్లో పిటిషన్ వేసి తప్పించుకోవచ్చు. మామూలుగా మనం ఒక ఇంట్లో దొంగతనం జరిగినా కూడా, ఒక పర్సనల్ ప్రాపర్టీ ఏదైనా డ్యామేజ్ అయితే కూడా దానికి పెద్ద కేసు అవుతుంది, కోర్టుల చుట్టూ తిరుగుతుంది. మరి ఇంత నూట ముప్పై కోట్ల మంది ఉండే భారతదేశంలో వాళ్ళ డబ్బుల్ని బ్యాంకుల ద్వారా తీసుకొని అది ఎగరగొట్టడం, అది కూడా చట్ట చట్టాల సహాయంతోనే. మరి ఎందుకు అలాంటప్పుడు ఈ చట్టాలని కూడా ఏమైనా అమెండ్ చేయొచ్చు కదా, దీన్ని ఎవరు ఎక్కువ వాడుకుంటున్నారు అనేది గమనించి ఎవరైతే కార్పొరేట్స్ ఉన్నారో ఈ చట్టాల సహాయంతో బయటపడుతున్నారో వాళ్ళకి అవి యూజ్ చేసుకోవడానికి లేకుండా మరి అమెండ్స్ అమెండ్మెంట్స్ చేయొచ్చు కదా గవర్నమెంట్. ఎందుకు చేయడం లేదు అంటే గవర్నమెంట్ కూడా కార్పొరేట్ వ్యక్తులకి సపోర్ట్ చేస్తుంది అనేది మనం అందరం గమనించాలి. ఈ విషయాన్ని ముఖ్యంగా బ్యాంకులు ఎందుకు ఈరోజు స్ట్రైక్లో పోతున్నాయి అనే విషయాన్ని మీడియా వాళ్ళందరూ కూడా ప్రజల, ఎందుకంటే ఈరోజు మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మన సమాజంలో. ప్రతి ఒక్కరూ మీడియా పరిధిలోనే ఉన్నారు, పల్లెటూర్ల నుంచి ముంబై లాంటి సిటీస్ దాకా. కాబట్టి మీరందరూ కూడా ఇది మీ కర్తవ్యంగా భావించి బ్యాంకులు ఎందుకు ఈరోజు స్ట్రైక్లో పోతున్నాయి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అనేది ప్రతి ఒక్కరికి తీసుకొని పోతారని ఆశిస్తూ.